Hi friends, welcome to our channel. 45 Days Weight Loss ఛాలెంజ్లో day 9 అండి. డే 9 వెయిట్ చూసే ముందు డే 8 వెయిట్ ఎంత ఉన్నామో అన్నది డిస్కస్ చేద్దాం. డే 8 వచ్చేసి భాగ్య
85.55
55 ఉందండి. 85 88 85.55 ఉంది. ఈరోజు వెయిట్ చూసే ముందు భాగ్య నిన్న ఎట్లా ఏం తిన్నది అవన్నీ అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు డైట్ ఫుడ్ ఏంటనేది చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఆరెంజ్, గ్రేప్స్ ఇంకా నట్స్ అండి, బాదం, పిస్తా ఇంకా వాల్నట్స్. అలాగే లంచ్కి వచ్చేసి ఈరోజు చపాతీ తీసుకుంటున్న 2 చపాతీస్ అండి. 2 చపాతీస్ ఇంకా పన్నీర్ బటర్ మసాలా అన్నమాట కర్రీ అది. అలాగే evening early dinner cum snacks వచ్చేసి కీరా ఇంకా బటర్ మిల్క్ అండి. ఇదే అండి ఈరోజు మేము తీసుకున్న డైట్ ఫుడ్ మాట. ఈరోజు నాకు ఒక్కదానికి ఆఫీస్ ఉంది, మా వారికి హాలిడే కదా సాటర్డే, అందుకు ఆయన లంచ్ బాక్స్ చూపించట్లేదు. బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ ఎర్లీ స్నాక్స్ కానీ సేమ్ ఫుడ్ తీసుకుంటారు ఆయన కూడా. సో ఇదండి ఈరోజు డైట్ ఫుడ్. ఇప్పుడు మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్ చూసారుగా ఫ్రెండ్స్ ఫుడ్ ఏం తీసుకున్నదో భాగ్య. ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నదన్నది చూద్దాం. వెయిట్ ఎక్కే ముందు నేను ఎంత ఉండే 85.55 ఉండే. ఈరోజు ఎంత ఉందో చూద్దాం. ఎక్కు భాగ్య.
ఈరోజు కొంచెం డౌట్గా ఉంది, నేను ఉమెన్స్ డే కదా,
సో ఏమన్నా నేను ఉమెన్స్ డే అని చెప్పి నిన్న ఆఫీస్లో పార్టీ జరిగిందంట. So Thums Up, cake, sweets ఇవి ఇచ్చిర్రు, సమోసా ఇచ్చిర్రు.
cake, samosa, sweets
సో స్వీటు థమ్స్అప్ అయితే అవాయిడ్ చేసింది, కానీ కేక్ కూడా లైట్గా తిన్నదంట. అండ్ సమోసా తిన్నది.
సమోసా
సో దానివల్ల ఏమైనా బౌన్స్ అయిందేమో అని చూసుకుంటాం.
తినాల్సి వచ్చింది, అందరితో పాటు తినాల్సి వచ్చింది, తిన్నాను.
అందరితో పాటు తినాల్సి వచ్చిందంట, తినాలని ఇంట్రెస్ట్ లేకపోయినా కానీ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత ఉందనేది చూద్దాం. ఇక భాగ్యం ఎక్కిందండి వెయిట్ మెషిన్. వెయిట్ మిషన్ ఎక్కింది, 85.75 ఉందండి. సో నిన్నకి ఈ రోజుకి అరౌండ్ 200 గ్రామ్స్ అనేది ఇంక్రీజ్ అయింది.
200
చూద్దాం ఫ్రెండ్స్ రేపు ఎంత వెయిట్ అనేది రెడ్యూస్ అవుతుందో. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye.